చేస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో మీ అందరితో కలిసి ప్రార్థన ఇచ్చిన కృపను బట్టి దేవునికి స్తుతి చెల్లిస్తున్నాను. ఈ 5వ రోజు 40 రోజులు యేసు పాదాల చెంత అనేటువంటి కార్యక్రమంలో 5వ రోజు ప్రార్థనకు మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. ప్రభునందు ప్రియులారా, మరి ఈ 4 దినములు కూడా మనము మరి యోనా గ్రంథము గురించి కొన్ని విషయాలు మనం ధ్యానం చేసాం. మరి ఈ యొక్క 5వ దినము మీకా గ్రంథములో ఉన్నటువంటి మొదటి అధ్యాయంలో కొన్ని మాటలు మనం జ్ఞాపకం చేసుకుందాం. సమయంను బట్టి నేను ముందుకు వెళ్తున్నాను. చిన్న ప్రార్థన చేసుకుని కార్యక్రమం ముందుకు కొనసాగించుకుందాం. కృపగలిగిన తండ్రి, నీకు వందనాలు. ఎందరైతే నాయన ఈ యొక్క వాక్యమును వింటున్నారో వాళ్ళందరి కుటుంబాలను, వాళ్ళ జీవితాలను ఆశీర్వాదకరంగా మార్చి సహాయం చేసి నడిపించి బలపరచమని ప్రార్థన చేస్తున్నాను. నీవు తప్ప మాకు దారి లేదు, నీవు తప్ప మాకు దిక్కు లేదు, నీవు తప్ప నాయన మమ్మల్ని నాయన తండ్రి నడిపించగలిగిన వారు ఎవ్వరూ కూడా ఈ లోకంలో లేరు. నీవే మమ్మలను స్థిరపరిచే దేవుడు కనుక మా కుటుంబాలన్నీ కూడా నీ చేతులకు అప్పగిస్తున్నాం. మా క్రీస్తు నిరీక్షణాలయ సంఘ బిడ్డలందరినీ నీ చేతులకు అప్పగిస్తున్నాం. మా సంఘములు ఎక్కడెక్కడ ఉన్నాయో నాయన ఆ యొక్క సంఘాలలో ఉన్నటువంటి ప్రతి కుటుంబాన్ని మీరు జ్ఞాపకం చేసుకుని కృప చూపించమని ప్రార్థన చేస్తూ ఈ వాక్యమును ధ్యానం చేయుచుండగా నాతో మాతో మా అందరితో మాట్లాడి దేవానాయన నీ యొక్క నామానికి మహిమ తెచ్చుకొనమని యేసుక్రీస్తు వారి నామంలో ప్రార్థన చేయుచున్నాము తండ్రి, ఆమేన్. హల్లెలూయా. ప్రభునందు ప్రియమైనటువంటి వారులరా, మీకా గ్రంథంలో కొన్ని మాటలు మనకి ఇక్కడ కనిపిస్తూ ఉన్నాయి. ఆ మాటలను నేను మీకు తెలియచేయాలని ఇష్టపడుతున్నాను. అదేంటంటే, మరి హిజ్కియాను యూదా రాజుల దినములలో షోమ్రోనును గూర్చియు యెరూషలేమును గూర్చియు దర్శన రీతిగా మొరస్తీయుడైన మీకాకు ప్రత్యక్షమైన యెహోవా వాక్కు. రెండవ వచనంలో అంటాడు, సకల జనులారా ఆలకించుడి, భూమి నీవును నీలోనున్న సమస్తమును చెవియొగ్గి వినుడి. ప్రభువు యెహోవా మీ మీద సాక్ష్యం పలకబోచున్నాడు. పరిశుద్ధాలయములో నుండి ప్రభు మీ మీద సాక్ష్యం పలకబోచున్నాడు. ఇదిగో యెహోవా తన స్థలము విడిచి బయలుదేరుచున్నాడు. ఆయన దిగి భూమి యొక్క ఉన్నత స్థలముల మీద నడవబోచున్నాడు అని చెప్పి ఇక్కడ తెలియచేస్తూ ఉన్నారు. ప్రభునందు ప్రియమైనటువంటి వారులరా, దేవుని యొక్క నామంలో మనం ఆలోచన చేస్తే మీకా గ్రంథములో దేవుడు చెప్పిన మాట, ఆ యొక్క భక్తుని ద్వారా చెప్పిన మాట ఏంటి అని అంటే, సకల జనులారా ఆలకించుడి, భూమి నీవును నీలోనున్న సమస్తమును చెవియొగ్గి వినుడి, ప్రభువగు యెహోవా మీ మీద సాక్ష్యము పలకబోచున్నాడు. హల్లెలూయా. దేవుడు మన మీద ఒక సాక్ష్యాన్ని పలకబోతూ ఉన్నాడు.
ప్రియులారా, నీ జీవితంలో నీవు ఒకవేళ దేవుడు నువ్వు మాత్రమే నిలబడి ఉన్నప్పుడు దేవుడు నీ గురించి ఏం మాట్లాడుతున్నాడు, దేవుడు నిన్ను ఎలా రిసీవ్ చేసుకుంటున్నారు, దేవుడు నిన్ను ఎలాగా ఆయన దగ్గరికి హత్తుకుంటున్నారు అనే విషయాన్ని నువ్వు ఈ ఉదయకాలంలో ఒకసారి మనంతటిగా మనం అందరము కూడా ఆలోచన చేసుకోవాల్సిన వాళ్ళమై ఉంటున్నాం. మోషేని దేవుడు అన్నాడు, నా యొక్క భూమి అంతట్లో కూడా మరి ఆయన నమ్మదగినవాడు అన్నాడు. దావీదుని నా హృదయానుసారుడు అన్నాడు. నోవహు ఆయనతో పాటుగా నడిచి వెళ్ళెను అని చెప్పి మనం వాక్యంలో చదువుతున్నాం. అపోస్తుడైనటువంటి పౌలు, నేను బ్రతుకుట క్రీస్తే చావైతే నాకు మేలు అని అన్నాడు. ఈ ఉదయకాలంలో నువ్వు గమనించవలసింది ఏంటంటే, ప్రభునందు ప్రియ సహోదరి సహోదరుడా, నీ జీవితంలో మరి ఈ భూమి మీద ఉన్నటువంటి ప్రజల కొరకు దేవుడు సాక్ష్యం పలకబోచున్నాడు. ఒక రోజున మనం ఈ లోకాన్ని విడిచిపెట్టినా లేదా దేవుని రాకడ జరిగినా మనము ఎత్తబడతాం. ఎందుకంటే ఈ లోకంలో మనం యాత్రికులుగా ఉన్నాము. మనము ఈ లోకము శాశ్వతమైనది కాదు. అందుకే మరణము పొందినటువంటి వారిని ఈ లోకము దూరంగా పెడుతుంది, ఈ లోకం మర్చిపోతుంది. ఈ లోకము వారిని మరి ప్రజల కోసము లేకపోతే కుటుంబ సభ్యుల కోసం వాళ్ళని జ్ఞాపకం చేసుకుంటారేమో కానీ తప్పని పరిస్థితుల్లో, కానీ చనిపోయినటువంటి వాళ్ళని మనము మర్చిపోతాం. ఇది అక్షర సత్యం. అందుకోసము మనము శాశ్వతమైనటువంటి స్థలం ఏది మనకి, శాశ్వతమైన గృహం ఏది మనకి అంటే పరలోక రాజ్యంలో దేవుని యొక్క సన్నిధి మాత్రమే. దాన్ని కొంతమంది మనం స్వర్గం అంటున్నాం, కొంతమంది పరలోకం అంటున్నాము. రకరకాలుగా మనకున్నటువంటి ఆలోచనను బట్టి మనం మాట్లాడుతున్నాం. కానీ అసలు ఒరిజినల్గా దేవుడు చెప్తున్న మాట ఏంటి అని అంటే, నేను నీ మీద సాక్ష్యం పలకబోచున్నాను. ఆయన సాక్ష్యం పలుకుతాడండి. ఇశ్రాయేలు ప్రజలకు ఆనాడు దేవుడు చెప్పినటువంటి ఆ యొక్క వాగ్దానముతో కూడినటువంటి మరి ఆ యొక్క వార్నింగ్ ఏంటి అని అంటే, హెచ్చరిక ఏంటంటే, ఆయన చెప్తున్నాడు, నేను నీ మీద ఏం పలకబోతున్నాడంటండి, ఆయన సాక్ష్యం పలకబోతున్నాడు. చూడండి, ఒక కోర్టు ఇష్యూని మనం జ్ఞాపకం చేసుకుంటే, ఒకసారి కోర్టులోకి వెళ్ళినప్పుడు అక్కడ జడ్జి గారు ఉంటారు. జడ్జి గారు ఉన్నప్పుడు జడ్జి అడుగుతారు, మరి మీరు ఈ తప్పు చేశారు, లేదంటే ఈ చెయ్యలేదు అని అనడానికి మీ దగ్గరైన ఆధారాలు ఉన్నాయా, సాక్ష్యాలు ఉన్నాయా అని అడుగుతారు. అప్పుడు మనము మరి మంచి చేసిన వాళ్ళు సాక్ష్యాలను తీసుకుని వెళ్ళి, నా గురించి ఒక్కసారి చెప్పరా నువ్వు, నా ప్రియుడా, నా సహోదరుడా, నా చెల్లి, నా అక్క అని చెప్పి మనం వాళ్ళని సాక్ష్యం పలకమని అడుగుతాము. అప్పుడు వాళ్ళు విన్నది విన్నట్లుగా సాక్ష్యాన్ని చెప్తారు. ఎప్పుడైతే మంచి సాక్ష్యము జరిగిందో అక్కడ శిక్ష తప్పించబడుతుంది. ఒకవేళ సాక్షి మారిపోయాడు అనుకోండి, అక్కడ మరి కష్టము కలుగుతుంది. ఇప్పుడు ఈ రోజున దేవుడు అంటున్నాడు, నేను నీ ఎడల సాక్ష్యం పలుకుతున్నాను. దేవుడు పక్షపాతము కలిగినటువంటి వారు కాదు. దేవుడు మనల్ని ఒంటరిగా వదిలిపెట్టేటువంటి ఆయన కాదు. దేవుడు అన్నాడు, నేను ఈ లోకంలోనికి మిమ్ములను ప్రేమించి వచ్చాను అని అన్నాడు. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను అని చెప్పి మాట అందుకే వ్రాయబడింది. అందుగురించి ఆయన మనల్ని ప్రేమించే దేవుడు కనుక, ఆయన మనలను మరి నడిపించే దేవుడు కనుక, ఈ రోజున నువ్వు చేయవలసిన పని ఒకటి ఉంది ప్రభునందు ప్రియ సహోదరి సహోదరుడా. అదేంటి అని అంటే, నీ సాక్ష్యమును నువ్వు కాపాడుకోవాలి. అపోస్తుల కార్యాల 1వ అధ్యాయం 8వ వచనంలో చెప్పిన మాట ప్రకారంగా చూస్తే అక్కడ అంటున్నాడు, పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చినప్పుడు మీరు శక్తిని పొందుకుంటారు. యెరూషలేములోను యూదయాలోను సమరయలోను భూదిగంతముల వరకు మీరు నాకు సాక్షులై ఉంటారు అని అంటాడు. అంటే అక్కడ అన్నటువంటి ఆ మాటకి అర్థం ఏంటంటే, యెరూషలేము అంటే నీ కుటుంబము, మరి యూదయ అంటే నీ జనాంగము, సమరయ అంటే పాపముతో కూడిబడినటువంటి లోకము, భూ దిగంతముల వరకు అంటే నీవు ఎక్కడికి వెళ్ళినా సరే నువ్వేమైపోతావంట, ఆయనకి సాక్షిగా మారిపోతావు. ఈ రోజున నీ సాక్ష్యం ఎలాగుంది? నువ్వు బయటికి ఒకలాగా లోపల ఒకలాగా జీవిస్తున్నావా? ఆలోచన చెయ్యి. ఈ ఉదయకాలంలో ప్రభు మనతో మాట్లాడుతున్న మాట అంటున్నాడు ఆయన, పరిశుద్ధ ఆలయములో నుండి ప్రభు మీ మీద సాక్ష్యం పలకబోచున్నాడు. He is going to give an witness about you and me. నీ కొరకు నా కొరకు ఆయన ఒక సాక్ష్యాన్ని చెప్పబోతున్నారు. ఆ సాక్ష్యం ఎలాగ ఉండాలంట? ఎదిగో నా ప్రియకుమారుడు, ఈ లోకంలో నువ్వు సాతాను ఎన్ని నిందలు నిందించినా, ఎన్ని రకాలుగా అనారోగ్యాలు పాలు చేసినా, ఎన్ని రకాల ఆర్థికమైన ఇబ్బందులను కలుగజేసినా, ఎన్ని రకాలుగా అతన్ని లోకము తృణీకరించినా, ఎంతమంది అతన్ని పక్కన పెట్టినా, నేను దేవుని విడిచిపెట్టలేదయ్యా, ఇతను దేవుని విడిచిపెట్టలేదు తండ్రి అని నీ కొరకు నా కొరకు పరిశుద్ధ ఆలయంలో నుండి దేవుడు సాక్ష్యం పలకబోచున్నాడు. అందుగురించి నీ సాక్ష్యాన్ని నువ్వు కాపాడుకోవాలి. ఉదయకాలంలో దేవుడు చెప్తున్న మాట, నీవు నీ సాక్ష్యాన్ని జాగ్రత్తగా కాపాడుకోవాలి. నీ యొక్క మాటలు సరిగ్గా ఉండాలి, నీ ప్రవర్తన సరిగ్గా ఉండాలి. నీ నోట బూతులు కానీ, నీ నోట మరి సరసోక్తులు కానీ రాకూడదు అని చెప్పి లేఖనాలు తెలియచేస్తున్నాయి. కనుక ఈ ఉదయకాలంలో నువ్వు జ్ఞాపకం చేసుకోవాల్సింది, ప్రియ సహోదరి సహోదరుడా, యేసయ్యా నేను ఎట్టి పరిస్థితుల్లో నా సాక్ష్యాన్ని పాడు చేసుకోను. దేవా నేను రంగులు మార్చేవాడిగా నేను ఉండను ప్రభువా. దేవా ఎల్లప్పుడూ ఒకే ఆలోచన, ఒకే ఆత్మ, అవునంటే అవును, కాదంటే కాదు అనేలాగా నేను ఉంటాను యేసయ్యా అని ఉదయకాలంలో మనము చెప్పవలసిన వాళ్ళమై ఉంటున్నాం. ఒకవేళ ఏదైనా పొరపాటు చేస్తే దేవుణ్ణి అడుగు, దేవా నేను ఈ పొరపాటు చేశాను, నన్ను క్షమించు అంటే ఆయన క్షమించగలిగిన దేవుడు. ఈ ఎంతటి ఘోరమైన పాపినైనా సరే ఆయన క్షమించి విడిపించగలిగినటువంటి సమర్థుడంట. అందుకోసం ప్రభునందు ప్రియులారా, ఎంతోమంది భక్తులు బైబిల్ గ్రంథంలో ఉన్నారు. నువ్వు బైబిల్ గ్రంథాన్ని చదివితే నీకు అర్థమవుతుంది ఆ బైబిల్ గ్రంథంలో ఉన్నటువంటి సత్యం ఏంటో. అక్కడ మాటలు, ఇక్కడ మాటలు, ఆ మాటలు, ఈ మాటలు విని నువ్వు ఒక కంక్లూజన్కి రాకూడదు. పరిశుద్ధ గ్రంథం అంతా కూడా చదువు, ఓపికతో చదువు. ఎవరు ఈ జీవితంలో దేవుడు ఎలా చేశాడో, ఎవరి జీవితాన్ని ఎలా దేవుడు కట్టాడో, ఎందుకు దేవుడు ఇతరుల ప్రజల మీద కోపపడ్డాడో, ఎందుకు ప్రజలను నాశనానికి అప్పగించాడో, ఎందుకు కొంతమంది ప్రజలను దీవించాడో, ఈ విషయాలన్నీ కూడా నీకు బైబిల్ గ్రంథంలో అర్థమవుతాయి. అందుకోసం చాలామంది ఈ రోజుల్లో బైబిల్ గ్రంథాన్ని చదవట్లేదు. కానీ ఈ రీతిగా నాకులాంటి వాళ్ళు ఎవరో చెప్తున్నటువంటి మాటలను విని యేసుక్రీస్తుని ఒక అంచనా వేసుకుంటున్నారు. వాళ్ళ సాక్ష్యాన్ని పాడు చేసుకుంటున్నారు, వాళ్ళ ఆలోచనను పాడు చేసుకుంటున్నారు. కానీ దేవుడు అంటున్నాడు, ఓ నేను నీ మీద పరిశుద్ధ ఆలయము నుండి నేను మీ మీద సాక్ష్యం పలకబోచున్నాను అని అంటున్నాడు. పరిశుద్ధ ఆలయం నుండి ప్రభువు నీ మీద సాక్ష్యం పలకబోచున్నాడు. ఇదిగో యెహోవా తన స్థలం విడిచి బయలుదేరుచున్నాడు. He is leaving his throne. ఆయన సింహాసనాన్ని దిగి బయటకు వస్తున్నాడు. ఆయన మన దగ్గరకు వస్తాడు. ఆయన మనల్ని చూడాలని చూస్తున్నాడు. ఆయన already he started his work. ఆయన తిరిగి లోకాన్ని విడిచి మరి వెళ్ళాడు. తిరిగి ఆయన వస్తానని చెప్పాడు. ఆయన వచ్చినప్పుడు నువ్వు సిద్ధపడి ఉండాలి అని మానవులకు తెలియచేశాడు. ఏంటి సిద్ధపాటు అని అంటే, నీవు ప్రభువుని తెలుసుకుని ప్రభువుని మరి సేవించడమే. ఎందుకు ప్రభువుని తెలుసుకోవాలి, ఎందుకు యేసుక్రీస్తుని సేవించాలి అంటే, ఆయన ఈ లోకాన్ని ప్రేమించిన దేవుడై ఉన్నాడు కనుక.
ఆయన పరమ వైద్యుడై ఉన్నాడు కనుక, ఆయన అడోనాయ్ అని ఆయనకి పేరు పెట్టి పిలువబడుతున్నాడు కనుక, యెహోవా రాఫా, యెహోవా నిస్సి, యెహోవా సిద్కేన్, యెహోవా ఈరే అని చెప్పి పిలువబడుతున్నటువంటి ఏకైక దేవుడు ఎవరైనా ఉన్నారు అని అంటే ఆయన యేసుక్రీస్తు ప్రభు అయి ఉన్నాడు. అందుకోసం ఈ ఉదయకాలంలో నీ సాక్ష్యాన్ని కాపాడుకోవడానికి ప్రయత్నం చేయి. ఒకవేళ నువ్వు కష్టమైనటువంటి వ్యసనపరుడుగా ఉన్నావా, ఒకవేళ నువ్వు అబద్ధ కోరుగా ఉన్నావా, నువ్వు ఈ లోకాన్ని మరి మభ్యపెడుతూ ఒక అబద్ధపు జీవితంలో నువ్వు ఒకవేళ జీవిస్తున్నావా, నువ్వు ఏదైనా పర్వాలేదు. దేవుడు అంటున్నాడు, ఆయన దగ్గరికి వెళ్ళి, దేవా నన్ను క్షమించు, నా సాక్ష్యము మంచిగా ఉండాలి, నువ్వు మాట్లాడుతున్నప్పుడు నా గురించి నువ్వు మంచిగా తండ్రి అయిన దేవుని దగ్గర సాక్ష్యం పలకాలి ప్రభువా అని చెప్పి ప్రార్థన చేసుకో. దేవుడు ఖచ్చితంగా మేలు చేస్తాడు. అనారోగ్యం వచ్చిందని అయ్యో నా దేవుడు ఏంటి ఇలా చేశాడు అని నువ్వు అనుకోవడానికి లేదు. ఎందుకంటే ఆయన దగ్గర వ్యాధి లేదు. మరి ఎందుకు శ్రమ కలిగింది? మహిమపరచడానికైనా అయి ఉండొచ్చు, లేకపోతే అది నీవు చేసిన పొరపాటు పని వల్లనైనా అయి ఉండొచ్చు. అది ఏదైనా దేవుని దగ్గర నువ్వు వెళ్తే దేవుడు నీకు సహాయం చేస్తాడు. అందుకే మీకాతో ఇశ్రాయేలు ప్రజల మీద ఉన్నటువంటి పరిస్థితులు ఆయన మరి యెరూషలేము గూర్చి ఆయన దర్శనము మరి ఇచ్చారట. ఇంకేమంటున్నారు 4వ వచనంలో? ఆయన నడవగా అగ్నికి మాయనము కరుగునట్లు పర్వతములు కరిగిపోవును, లోయలు విరిగిపోవును, వాటము మీద పోసిన నీరు పారునట్లు అవి కరిగి పారును. యెహోవా యాకోబు సంతతి చేసిన తిరుగుబాటును బట్టి, ఇశ్రాయేలు సంతతి వారి పాపమును బట్టి ఇదంతయు సంభవించును. ఎందుకు సంభవిస్తున్నాయి విపత్కర కార్యాలు? ఎందుకు కేరళలో ఆ యొక్క ల్యాండ్ స్లైడింగ్ జరిగింది? ఎందుకు దేశాల మీద దేశాలు యుద్ధానికి లేవనెత్తబడుతున్నాయి? ఎందుకు మనకి హింస కలుగుతుంది? ఒక మతము కులము అని చెప్పి ఎంచుకొని ఎందుకు మరి ప్రజలందరూ కూడా ఇలా తయారవుతున్నారు అని అంటే దానికి ఒకే ఒక కారణము, అదేంటంటే అది దేవుని యొక్క ఇది కాదు. ఒకలా చెప్పాలంటే అది మరి దేవుడు చేస్తున్న పని కాదు. కానీ అదేంటి అని అంటేనట, ఆయన యాకోబు సంతతి చేసిన తిరుగుబాటు వలన ఇశ్రాయేలీల సంతతి వారు పాపమును బట్టి అలాగున ఇదంతయు సంభవించును అని అంటే. అందుకని నువ్వు పాపం చేస్తే, నేను పాపం చేస్తే, నువ్వు నేను కలిసి ఈ సమాజంలో పాప జీవితం జీవిస్తే, మరి ఒకవేళ సమాజంలో నువ్వు నేను మాత్రమే ఒకవేళ ఉంటే గనక ఆ సమాజానికి ఏం పేరు వస్తుందంటే, చెడ్డవారు ఈ లోకాన్ని ఏలుతున్నారు, చెడ్డవారు ఈ లోకంలో జీవిస్తున్నారు అనే మాటని మరి బయటికి వెళ్తుంది. అందుకోసం నువ్వు ఒకటి ఆలోచన చేయి ఉదయకాలంలో. అదేంటి అని అంటే, యేసయ్యా నేను పాపం చేస్తున్నానా, నేను పాపం చేశాను కనుక నా పాపములన్నీ క్షమించండి ప్రభువా నువ్వు దేవుని దగ్గరికి వెళ్ళి అడుగు. దేవుడు ఖచ్చితంగా నీ పాపాలను తీసివేస్తాడు, నీ దోషాలను తీసివేస్తాడు, నిన్ను ఒక ఉన్నతమైన స్థితిలో దేవుడు పెడతాడు. కారణం ఏంటి అని అంటే ఆయనకు నువ్వంటే చాలా ఇష్టం. అందుకే నీకోసమే తన ప్రాణాన్ని పెట్టాడు, నీకోసమే తను సిలువ మీద కార్యం చేశారు. ఆయన సిలువ రక్తమును నీ మీద ప్రోక్షించారు. ఆ రక్తమును విశ్వాసంతో నీవు కూడా, నీవు నా యొక్క తల మీద నుంచి అరికాలు వరకు నాయన నీ పరిశుద్ధమైన రక్తాన్ని ప్రోక్షించి నాకు విడిపించు నాయన, విడుదల చేయి నాయన అని చెప్పి నువ్వు అడిగితే ఖచ్చితంగా దేవుడు నిన్ను విడిపిస్తాడు, ఘనపరుస్తాడు. కనుక ఈ ఉదయకాలంలో చిన్న ప్రార్థన చేసుకుని మనము సంఘ సభ్యులుగా ఉన్నటువంటి వారి కొరకు కూడా, మరి ఎవరైతే జ్ఞాపకం ఉన్నారో, ఎవరైతే మరి కష్టంలో ఉన్నారో వారి కొరకు ప్రత్యేకంగా ప్రార్థన చేద్దాం. అందరూ కూడా తలలు వంచి నీ ఉన్న స్థలంలో ఒకవేళ నీకు అవకాశం ఉండి మోకరిల్లు కలిగితే మోకరిల్లి ప్రార్థనలో ఏకీభవించాలి. మహాప్రభువానికి వందనాలు, స్తోత్రాలు. దేవా, 40 రోజులు నాయన యేసు పాదముల చెంతకు అని చెప్పి దేవానైనా మమ్ములను నువ్వు దర్శించి దేవా ఇదిగో నీ పాద సన్నిధిలో మేము ఉండాలని, దేవానైనా వాక్యమనే ఉదక స్నానం చేత మేము మిమ్మల్ని పరిశుద్ధపరచుకోవాలని దేవా నీ వాక్యంలో చెప్పిన మాటలను బట్టి నేను స్తుతిస్తున్నాను. ఈ ఉదయకాలంలో ప్రార్థన చేస్తున్నాం ప్రభువా. ప్రతి ఒక్క బిడ్డను జ్ఞాపకం చేసుకోండి, ప్రతి ఒక్కరి జీవితాన్ని జ్ఞాపకం చేసుకోండి. దేవానైనా మందిరంలో సంఘంలో ఉన్నటువంటి నాయన ఎవరికైతే శ్రమలుగా ఉందో వాళ్ళని విడిపించండి. వారి సాక్ష్యమును కాపాడుకునే కృప ఇవ్వండి. మా సాక్ష్యాన్ని మేము ఎలా కాపాడుకోవాలో మాకు నేర్పించండి. దేవా మేము మా ప్రవర్తన ఎలా సరిచేసుకోవాలో దేవా మాకు ఒక్కొక్కసారి అర్థం కావట్లేదు నాయన, మరి మీరే సరిచేసి కృప చూపించండి. దేవ హెల్త్ ఇష్యూస్ దేవా నాయన మరి ఇదిగో జ్వరంతో బాధపడి నిన్నంతా కూడా కష్టపడినటువంటి ప్రియమైన కుమారుడు నాయన దినేష్ని మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. ఆ బిడ్డకు విడుదల విమోచన అనుగ్రహించండి నాయన. అలాగే నాయన తండ్రి మరి ప్రభువా ప్రియమైన కుమార్తెనైనా మరి దేవా నాయన తండ్రి దేవా మరి సునీత విషయంలో ప్రార్థన చేస్తున్నాం. ఆ బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకుని ఆ బిడ్డను విడిపించి దేవా గొప్ప దేవ సాక్షిగా నిలవబెట్టమని ప్రార్థన చేస్తున్నాను. అలాగే నాయన తండ్రి మరి దేవా ఆనంద్ కుమారి కుటుంబంలో దేవా తన యొక్క దేవానైనా మరి ఆ యొక్క పాస్పోర్ట్స్ అవన్నీ కూడా దేవా మంచిగా రావడానికి మీరు సహాయం చేయండి. దేవా యవన బిడ్డలందరినీ కాపాడండి, సహాయం చేయండి. సంఘ బిడ్డలందరినీ కూడా పేరు పేరు వరుసన నీ దీవెనలతో నింపండి. ఈరోజు నాయన తండ్రి మా యొక్క జీవితాల్లో దేవానైనా సాక్ష్యం పలకబోచున్నామని, ఆ సాక్ష్యమును కాపాడుకోవాల్సిన బాధ్యత మాదేనని దేవానైనా అనేక మంది భక్తులు అలా కాపాడుకుని పరిశుద్ధ గ్రంథంలో వారి పేర్లు లిఖించబడ్డాయని మేము గుర్తెరిగి దేవా మరి మా జీవితాలను మేము సరిచేసుకునే కృపను మీరు మాకు అనుగ్రహించమని, సహాయం చేసి బలపరిచి స్థిరపరిచి ఘనపరచమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామములో మా సంఘ బిడ్డలందరి కుటుంబాలు పేరు పేరున వృద్ధుల దగ్గర నుంచి చంటి బిడ్డల వరకు అందరినీ మీరు దీవించి కనికరించి బలపరిచి భద్రపరిచి స్థిరపరచమని మా ప్రభును రక్షకుడైన యేసునామములో ప్రార్థించి వినయపూర్వకంగా వేడుకొని అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియమైనటువంటి వారులారా, ఈ ఉదయకాలంలో నిన్ను నీ కుటుంబాన్ని దేవుడు బహుగా దీవించి ఆశీర్వదించునుగాక. మీరు ప్రార్థన చేయండి. మరి పరిచర్య ఘనంగా అనేక మంది కోసం కొనసాగించబడడానికి దేవుడు కృప చూపించాలని, మరి చింతపల్లి ప్రాంతంలో దేవ కట్టబోచున్నటువంటి ఆ యొక్క మరి బైబిల్ కాలేజీ స్థలం విషయంలో ప్రార్థన చేయండి. అలాగనే 175 నియోజకవర్గాలలో ప్రారంభించబోతున్నటువంటి బైబిల్ కాలేజెస్, ఆ తర్ఫీదు కేంద్రాల గురించి దయచేసి ప్రార్థన చేయండి. అలాగనే మరి 7 ప్రాంతాలలో దేవుని పరిచర్య చేస్తున్నటువంటి మమ్ములను జ్ఞాపకం చేసుకుని నీ దీవెనలతో నింపి సహాయం చేసి నడిపించి బలపరచమని మా ప్రభువును రక్షకుడైన యేసునామములో మేము అడుగుచున్నాము కనుక అది ఖచ్చితంగా జరిగి తీరుతుంది. దానికోసం మీ అందరూ ప్రార్థన చేయండి. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించి ఆశీర్వదించి బలపరచునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. యేసు రక్తమే జయము, ప్రభుయేసు రక్తమే జయం. ప్రభుయేసు నామమునకు సంపూర్ణ విజయం కలుగునుగాక. అపవాది క్రియలకు అపజయము కలుగునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించి ఆశీర్వదించి ఘనపరచునుగాక. ఆమేన్. Praise the Lord. God bless you. మీ అందరికి కూడా ప్రభు పేరిట వందనాలు చెల్లిస్తున్నాను. దేవుడు మిమ్ములను దీవించి ఆశీర్వదించి ఘనపరచునుగాక.